ఫ్రెండ్స్, ఎంతసేపు మాట్లాడినా కూడా ఎవరు కూడా లైవ్లోకి రాలేదనిపిస్తుంది. నేను ఇంతసేపు లైవ్ మీకోసం కూర్చుండి మరి చెప్తున్నప్పుడు మీరు లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్లనే నా గ్రోత్ అనేది పెరుగుతుంది. మీరు లైక్ లైక్ చేయకపోతే నా గ్రోత్ అనేది అసలు నాలాంటి నిరుద్యోగులకు మీరు ఎంతో కొంత సహాయపడిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి, SUBSCRIBE చేసుకోండి, ఖచ్చితంగా మర్చిపోకండి. ఈరోజు టాపిక్ అయితే ప్రజెంట్ ఈ టాపిక్ మీద మాట్లాడిన. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మాట్లాడతాం, మన డైరెక్ట్ లైవ్లోనే మాట్లాడదాం. ఇక మనం ఏ తమ్నేల్స్, ఏ క్రియేటివ్ ఇవన్నీ పెట్టుకుని కూడా డైరెక్ట్ లైవ్లోనే మాట్లాడదాం, ముఖాముఖి అట్లా డైరెక్ట్ మాట్లాడదాం మనం ఏదైనా. కానీ SUBSCRIBE చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ మాత్రం చేయండి, లైక్ చేయండి, SUBSCRIBE చేయండి. ఈ రెండు మీరు చేయడం వల్ల నా వీడియో అనేది కొద్దిగా ముందుకు పోగలుగుతుంది, పబ్లిక్ వెళ్ళగలుగుతుంది. దయచేసి అందరూ నాకు సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను. రీసెంట్లీగా నేను స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఈ పరమ చెత్తను చూడలేక యూట్యూబ్లో ఈ చెత్తను చూడలేక నాకు సిరాకేస్తుంది. మామూలు సిరాకు కాదు, సిరాకు అంటే మామూలు సిరాకు కాదు, బీభత్సమైన సిరాకు వచ్చింది. చెత్త అంతా చెత్త చెత్త చెత్త, ఏది ఓపెన్ చేసినా గోరియా గోరియా గోరియా. ఆఖరికైతే ఆ గోరి జైళ్ళ పాలైపోయింది, దరిద్రం వదిలిపోయింది. ఇప్పుడు శనేశ్వరం పోయింది, శనేశ్వరం పోయింది. ఇప్పుడు వర్షిణం మళ్ళీ కొత్తగా ఒక మళ్ళీ సుమన్ టీవీలో జాయిన్ అయినట్టుంది. రీసెంట్లీ ఇంతకుముందే నేను షార్ట్ చూసిన సుమన్ టీవీలో. తనకు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేసింది, మొత్తం షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తుంది అనుకుంటా. పీడ వదిలించుకున్నది, అయిపోయింది, అంత పని అయిపోయింది. లపడాగాంతో అఘోరిగాంతో మన దగ్గర పైసలు ఉన్నాయి, పొడగుండు కొడదాం అనుకున్నది. లాస్ట్కు అదే ఆయన దగ్గరే మెయిన్ ఇది, ఆయన దగ్గర వెళ్ళడానికి కారణం, ఆయన పెళ్లి చేసుకునే కారణం ఆయన దగ్గర సేఫ్టీ ఉంది అని అనుకొని ఇవన్నీ చేసింది. ఎందుకంటే అది ఆడికి అదే లేదు కదా, గుర్తు లేదు, గుర్తు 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 లేదు కాబట్టి అందుకే వాడికి టోకరేద్దాం అనుకో ప్లాన్తోనే వంత ఏరింది. వాళ్ళ అమ్మని కూడా కాదనుకున్నది. లాస్ట్కు వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిందో లేదో తెలియదు. ఇంకా పోలీసులు మాట్లాడుతుండ్రు, కౌన్సిలింగ్ చేస్తుర్రు అని ఇంతకుముందే చూసాను వీడియో. ఫ్రెండ్స్, ఇంకా మీరు నాకు సపోర్ట్ ఇవ్వగలిగితే నేను ముందుకు పోగలుగుతాను. ఎందుకంటే మైక్ను కూడా కొత్తగా తీసుకోవాలన్నా, ఏదైనా అప్డేట్ చేయాలన్నా, నా స్టూడియో అప్డేట్ చేయాలన్నా కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలి. నాకు తమ్నేళ్ళు పెద్దగా ఎడిట్ చేయడం రాదు. అందుకోసం డైరెక్ట్ నేను చెప్తాను, నాకు తమ్నేళ్ళు పెద్దగా ఎడిట్ చేయడం రాదు. డైరెక్ట్ ఏదైనా డైరెక్ట్ నాకు ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా మాట్లాడతాను అంతే. తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు, అంతే. ఒకటే మాట. లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటా. Naveen Bandari official.